Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ లేటెస్ట్గా నటిస్తున్న pan world movie కల్కి two eight nine eight A D. Mahanati fame Nag Ashwin ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. హీరోయిన్లుగా బాలీవుడ్ ముద్దుగుమ్మలు దీపికా పదుకొనే, దిశా పటాని నటిస్తున్నారు. విశ్వనటుడు కమల్ హాసన్తో పాటు బిగ్ బి అమితాబ్ బచ్చన్ ఈ చిత్రంలో కీలక పాత్రల్లో నటిస్తున్నారు. సలార్ మూవీతో హిట్ ట్రాక్ ఎక్కిన ప్రభాస్ ఈ సక్సెస్ను అలాగే కంటిన్యూ చేయాలని చూస్తున్నాడు. ఇక కల్కి సినిమా జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది. దీంతో ఈ సినిమా కోసం దేశమంతా ప్రభాస్ అభిమానులు ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమాలో నటిస్తున్న దిగ్గజ నటుల రెమ్యునరేషన్స్ గురించి ఇప్పుడు ఒక క్రేజీ అప్డేట్ వైరల్ అయింది. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాలో సగానికి పైగా స్టార్స్ రెమ్యునరేషన్కే ఖర్చు అవుతుందట. ఇంతకీ మన స్టార్స్ ఎంత వసూలు చేస్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సినిమా మొత్తం బడ్జెట్ దాదాపు ఆరు వందల కోట్లు అని చెబుతున్నారు. కానీ అనఫిషియల్గా దాదాపు వెయ్యి కోట్ల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అందుకు రెమ్యునరేషన్స్ కూడా ఒక కారణమని తెలుస్తుంది. ఈ మూవీ కోసం ప్రభాస్ దాదాపు నూట యాభై నుండి రెండు వందల కోట్ల రెమ్యునరేషన్స్ తీసుకుంటున్నట్టు సమాచారం. ఇక అమితాబ్కు ముప్పై కోట్ల వరకు రెమ్యునరేషన్ ముట్టిందట. అలాగే లోకనాయకుడు కమల్ హాసన్ నెగిటివ్ రోల్ కావడంతో ఇరవై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట. ఇక ఈ సినిమాలో మెయిన్ హీరోయిన్గా నటిస్తున్న దీపికా పదుకొనే ఇరవై కోట్లు, మరో కీలక పాత్రలో నటిస్తున్న బాలీవుడ్ హీరోయిన్ దిశా పటానీకి ఐదు కోట్లు ఇచ్చినట్టు సమాచారం. ఇంకా చిన్న చితక రెమ్యునరేషన్స్ అన్నీ కలుపుకుని దాదాపు మూడు వందల కోట్ల వరకు అవుతున్నాయట. ఈ రెమ్యునరేషన్స్ విన్న వారంతా నోరెళ్లబెడుతున్నారు. ఈ బడ్జెట్తో యాభై చిన్న సినిమాలు తీసేయొచ్చు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే కల్కి లాంటి టెక్నికల్ సినిమాకి ఇంత భారీ బడ్జెట్ అవసరం అంటూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.